పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి ఆదేశాలతో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పోలీస్ స్టేషన్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. సామాజిక సేవల్లో పోలీస్ శాఖ ముందంజలో ఉంటుందని ఈ సందర్భంగా పాలకొండ డీఎస్పీ రాంబాబు అన్నారు. ప్రజల శాంతి భద్రతలు కాపాడడమే కాకుండా సామాజిక సేవ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించి ఎన్నో ప్రాణాలు కాపాడేందుకు పోలీస్ అధికారులు సిబ్బంది తమ వంతు కృషి చేస్తున్నారని చెప్పారు. రక్తదానం పట్ల ప్రజలు అపోహలు ఏమీ లేకుండా స్వచ్ఛందంగా ముందుకు రావాలని, ఒకసారి రక్తదానం చేయడం ద్వారా ఆ రక్తంలోని ప్లేట్లెట్స్, ప్లాస్మా, రక్తం ఇలా ముగ్గురి ప్రాణాలను కాపాడిన వారు అవుతారని తెలిపారు. ఆరోగ్య సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవాలని ఆయన ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాలకొండ ఏరియా ఆసుపత్రి సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది, పాలకొండ సీఐ ప్రసాద్, ఎస్ఐ ప్రయాగమూర్తి, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.